ప్రకాశం జిల్లా దర్శిలోని మండల అభివృద్ధి కార్యాలయం ఆవరణలో ఎస్టీఎస్సీ సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షుడు కోనేటి శ్రీను మరియు ఆదివాసులు ఎలుకల సంఘం జిల్లా ఉపాధ్యక్షుడు లోకసాని రత్నం ఆధ్వర్యంలో దుప్పట్లు పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. దర్శి నియోజకవర్గ Telugu Desam party incharge doctor Gottipati Lakshmi, మాజీ MLA Narapusetti Paparao, market yard committee chairman Daram Nagaveni Subbarao సహకారంతో 20 మంది నిరుపేద వృద్ధులకు దుప్పట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా అట్లూరి రామారావు, జీవి రత్నం మాట్లాడుతూ ఏకలవ్యుడు విలువిద్యలో అర్జునుడితో సమానంగా పోటీ పడేవారన్నారు. ఏకలవ్యుడు విలువిద్య ఎవరు నేర్పకపోయినా ద్రోణాచార్యుడు విగ్రహాన్ని తయారు చేసుకుని విలువిద్య నేర్చుకున్నారని వారు అన్నారు. ద్రోణాచార్యుడి గురుదక్షిణగా తన బ్రొటనవేలుని కోసి దానం ఇచ్చిన మహర్షి ఏకలవ్యుడని వారు పేర్కొన్నారు. అనంతరం కేకును కట్ చేసి ప్రజలకు పంపిణీ చేశారు. తొలుత మహర్షి ఏకలవ్య చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఏఐటియుసి ఉపాధ్యక్షుడు జూపల్లి కోటేశ్వరరావు, కల్వకుంట్ల గోవింద ప్రసాద్, గర్నిపూడి ప్రేమ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.